నమస్తే అండి. మిరియాల రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాము. మిరియాల రసం మన హెల్త్కి చాలా మంచిది. వేడి వేడి అన్నంలో రసము, ఆమ్లెట్ లేక అప్పడాలు వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే ఇప్పుడు మిరియాల రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాము. నేనైతే ఫోర్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. వాటర్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా చింతపండు, మూడు నుంచి నాలుగు ఎండుమిర్చి, రెండు టమాటాలని తీసుకున్నాను. మిరియాల రసం మన హెల్త్కి చాలా మంచిది. గొంతు బాగలేనప్పుడు, అలాగే జలుబు దగ్గులు ఉన్నప్పుడు, లేకపోతే పొట్టలో అజీర్ణం అలాంటివి ఉన్నప్పుడు ఈ రసం ఈ రసాన్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇప్పుడైతే శుభ్రంగా వాష్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకులను కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ ధనియా పౌడర్ని కూడా యాడ్ చేశాను. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్తో పాటు జీరా పౌడర్ కూడా వేసుకోవాలి ఒక స్పూను. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. రసాన్ని ఒక టెన్ మినిట్స్ బాగా బాయిల్ చేసుకోవాలి. చాలా ఈజీగా పదే పది నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మిరియాల రసంని. మిరియాలు, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి ఇవన్నీ మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి అప్పుడప్పుడు అయినా ఇలా రసంగా ప్రిపేర్ చేసుకొని భోజనంలో తీసుకోవడం వల్ల మనకి చాలా మంచిది. చిన్నపిల్లలకు కూడా ఈ రసమన్నం తినిపించడం వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ రసం ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ఇవి ముక్కలన్నీ ఉన్నాయి కాబట్టి నేను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను రసాన్ని. చూసారు కదా, చాలా ఈజీగా పదే పది నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు రసాన్ని. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని తాలింపు కోసం ఆయిల్ వేసుకొని జీ జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. కరివేపాకు అలాగే చిన్నుల్లిపాయ రెబ్బలు రెండు దంచి వేసుకోవాలి. ఇవి ఇలా చిన్నుల్లిపాయ వేయటం వల్ల రసానికి చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే ఇదిగోండి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఈ తాలింపుని రసంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా పదే పది నిమిషాల్లో ఇంట్లోనే రస మిరియాల రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది రసం. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ఫైనల్గా కొత్తిమీరతో ఇలా వేసుకుని కనుక రసంతో తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే రసం విత్ ఆమ్లెట్తో వేసుకొని తిన్నాము. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక మిరియాల రసాన్ని ట్రై చేసినట్లయితే టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.